2 o'clock GT express విజయవాడలోకి మంచిర్యాలలో దిగటం. అది నా ప్రయాణం. నేను ఎక్స్పెక్ట్ చేయలే ఈరోజు ఇంత గ్లోరియస్ మినిస్ట్రీ నాకు ఉంటుందని. కానీ ఆ రిస్కీ జోన్లో ఎంటర్ అయినా ఒకరోజు తట్టుకోలేక తట్టుకోలేక తట్టుకోలేక, ఎందుకంటే జనరల్ కంపార్ట్మెంట్, హెవీ క్రౌడ్, బాత్రూముల దగ్గర వాష్రూమ్స్ దగ్గర పేపర్లు వేసుకొని పండుకున్నాను. ఒకరోజు తట్టుకోలేక, ప్రభువా కష్టం అవుతుందయ్యా హైదరాబాద్. ఏసై అన్నాడు, ఓకే బిడ్డ, నో ప్రాబ్లం, ఓకే. కానీ ఒకరోజు ట్యాంక్ బండ్కి వెళ్ళినాము, 11 అవుతుంది, అందరు వెళ్ళిపోయినారు మా స్టాఫ్తో పాటు. అక్కడ 11 o'clock అట్లా తిరుగుతుంటే ఒక లేడీ జీన్స్ ప్యాంట్ వేసుకొని, ఒక టీ షర్ట్ వేసుకొని సిగరెట్ తాగుతా ఉంది. కండ్ల కింద అంత నల్లటి చారలు, ఏడ్చుకుంటూ. అదేదో గాంజా కావచ్చు, ఏదో సంథింగ్ ఒక డ్రగ్ అది. అట్లా వెళ్ళిపోతుంది ట్యాంక్ బండ్ మీద. ఆటో డ్రైవర్స్ ఆపుతున్నారు, పోలీస్ పెట్రోలింగ్ జరుగుతుంది, అట్లా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతూ ఐమాక్స్ ఆ ఖైరతాబాద్ అట్లా వెళ్తుంది అనుకుంటా. ప్రభు అప్పుడు అంటున్నాడు, my son Praveen, ఈ సిటీలో ఇట్లాంటి లక్షల ప్రజలు ఉన్నారు, ఆగిపోతావా బిడ్డ? ఓకే ఓకే, నేను ఇంకెవరినైనా చూసుకుంటా అన్నాడు. కానీ ఆ రోజు ఆ యవ్వన బిడ్డను చూసి ఒకటే, ప్రభువా ఎస్తేరు అన్నట్లు నేను తెగిస్తా. చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ ట్విన్ సిటీస్, ఈ రిస్కీ జోన్లో నేనుంటా ప్రభా. ఇద్దరం, నేను దైవ సేవకురాలం, అదే ప్లాట్ఫామ్ మీద, I mean tank bund మీద చేతులు చేయి కలుపుకొని ప్రార్థన చేసి ఒక డెడికేట్ చేసుకున్నాం. ఆ రోజు ప్రారంభించబడిన పరిచర్య ఈరోజు ఇక్కడ దాకా తీసుకొచ్చి.